నూతనంగా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశంతో నన్ను రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగానికి అధ్యక్షునిగా, గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు బాబురావు గారిని జనరల్ సెక్రటరీగా, సోదరు యువకుడు అందరి మన్ననలు పొందే నాయకుడు హను గారిని పార్టీ సెక్రటరీగా అధ్యక్షుల వారు నియమించినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ, మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మరి ముఖ్యంగా ఎస్సీ విభాగం తరఫున పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలు ఏ విధంగా వంచబడతా ఉన్నారో పత్రికల ద్వారా విన్నవించుకుందామనే ఆలోచనతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎస్సీలకు రావాల్సినటువంటి వాటా ఏ ప్రభుత్వమైనా తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి ఎన్నికలలో అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఎస్సీ ఎస్టీలను మోసం చేసే అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఈ రాష్ట్ర బడ్జెట్ను అనౌన్స్ చేసే ముందు ఎస్సీ ఎస్టీలు గుర్తుకు రాలేదని అడుగుతా ఉన్నా. రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి వాటా బడ్జెట్లో ఎందుకు పెట్టలేదు అని అడుగుతా ఉన్నా. మీరు బడ్జెట్ పెట్టేటప్పుడు ప్లాన్ బడ్జెట్ కానీ నాన్ ప్లాన్ బడ్జెట్ కానీ ఏ విధంగా పెట్టాలో తెలుసుకున్నారని అడుగుతా ఉన్నా. ఈరోజు బడ్జెట్ ప్రకారం ప్లాన్ బడ్జెట్లోనే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ను నిధులు తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉన్న విషయాన్ని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ మంత్రులు, శాసనసభ్యులు, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి ఎందుకు తెలుసుకోలేకపోయారో అడుగుతా ఉన్నా. ప్లాన్ బడ్జెట్లో ఈరోజు దరిదాపు ఇరవై ఆరు పర్సెంట్ డబ్బులను తగ్గించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. దరిదాపు లక్షా పదకొండు వేల రూపాయలు బడ్జెట్ అనౌన్స్ చేస్తే ఎనభై ఆరు లక్షల కోట్ల రూపాయలు మీరు నాన్ ప్లాన్ పెట్టి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ప్లాన్ బడ్జెట్ పెట్టారు. అంటే ఆ ప్లాన్ బడ్జెట్లోనే ఎస్సీ ఎస్టీలకు రావాల్సినటువంటి ఇరవై రెండు పర్సెంట్ వాటా ఖర్చు చేయాలి. ఈరోజు ఒక మంత్రి ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చాడు, సోషల్ వెల్ఫేర్ మంత్రి అట. ఆయనకు ఈ చట్టాలు ఏం తెలుసో, ఎస్సీ ఎస్టీలకు ఏమి హక్కులు ఉన్నాయో, ఏ విధంగా ఖర్చు పెట్టాలో తెలుసుకోకుండా ఒక సెకండ్ లాగా చంద్రబాబు నాయుడు గారు అడ్డు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఆయనతో మాట్లాడిస్తూ ఉన్నాడు. ఏమయ్యా, ప్లాన్ బడ్జెట్లోనే కదా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు ఖర్చు చేసేది, మరి ప్లాన్ బడ్జెట్ని ఎస్సీలకు రావాల్సినటువంటి వాటా దరిదాపు నాలుగు వేల కోట్ల పైబడి ఖర్చు తగ్గించినప్పుడు నువ్వు ఎందుకు కళ్ళు మూసుకుపోయావు, చంద్రబాబు ఎందుకు సొక్కా పట్టుకొని అడగలేదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం తరఫున మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏమయ్యా, అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఎస్సీ ఎస్టీలకు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అన్యాయం చేశారని నువ్వు చెప్పిన విషయాన్ని నీకు మరలా గుర్తు చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు బడ్జెట్లో ధనం చేసినటువంటి డబ్బుల్లో అధిక మొత్తాన్ని ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు ఖర్చు పెట్టిన విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని అడుగుతా ఉన్నాం. ఏదో మీ ప్రాపకం కోసం శాసనసభను ప్రక్కదోవ పట్టించే విధంగా డూడు బసవనలాగా మీ తెలుగుదేశం శాసనసభ్యుడు ఒక ఆయన క్వశ్చన్ అడిగితే మంత్రిగా లెగిసి ప్రజలను మోసం చేయటానికి నీ ఒక సమాధానం చెప్తా ఉన్నావు. మేము అడుగుతా ఉన్నాం, ప్లాన్ బడ్జెట్లో ఎస్సీలకు రావాల్సినటువంటి వాటా ఎందుకు తగ్గించారో ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలకు సమాధానం చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు ప్రాంతాలు పర్యటించమని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు చేయాల్సిన చేతగాక సంక్షేమ పథకాలు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పెట్టి అటకెక్కిస్తూ ఇంకా రాజ్యాంగబద్ధంగా సబ్ ప్లాన్లో రావాల్సినటువంటి సొమ్మును కూడా మీరు ఎస్సీలకు ఎలా చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏళ్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఎస్సీల స్థితిగతులు ఏ విధంగా మెరుగుపడతాయని అడుగుతా ఉన్నా.